కరోనా కాలం నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్కు ప్రపంచాలు అలవాటు పడిపోయాయి. ఆ తర్వాత కంపెనీలు హైబ్రిడ్ విధానానికి మారాయి. రైళ్లు, బస్సులు, క్యాబుల్లో వెళ్తూ IT ఉద్యోగులు ల్యాప్టాప్లో వర్క్ చేస్తుండటం మనం అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం. అలా బెంగళూరుకు చెందిన ఓ మహిళ కూడా రోడ్డుపై వెళ్తూ దారిలో వర్క్ చేసింది. ఆమె కారు నడుపుతూ ల్యాప్టాప్లో వర్క్ చేయడం వివాదానికి దారితీసింది. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ కావడంతో దీనిపై పోలీసులు దృష్టి పెట్టారు. బెంగళూరులోని ఆర్టీ నగర్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఓ మహిళ కార్ డ్రైవ్ చేస్తూనే ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంది. దీన్ని ఎవరో వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేశారు. అది కాస్త వైరల్గా మారి ట్రాఫిక్ పోలీసుల కంటపడింది. దీంతో ఆమెను ట్రాక్ చేసిన పోలీసులు 1000 రూపాయల జరిమానా విధించారు. ప్రజల్లో అవేర్నెస్ పెంచడం కోసం ఆ మహిళ వీడియోతో పాటు ఆమెను అదుపులోకి తీసుకున్న ఫోటోని ట్రాఫిక్ డీసీపీ ఎక్స్లో పోస్ట్ చేశారు. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఇంటి నుంచి చేసేది, కార్ డ్రైవ్ చేస్తూ కాదు అని రాసుకొచ్చారు. దీనిపై పలువురు నెటిజన్లు స్పందిస్తూ పోలీసుల చర్యకు అభినందనలు తెలిపారు. మరోవైపు ఆ మహిళ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కామెంట్లు పెట్టారు.